కాకపోతే ఆ పద్ధతి తెలియక ఇంకా అదే భయంతో ఇప్పటికీ ఉన్నారు. అంటే ఒక్కసారి వస్తే తగ్గదు, మనం ఖచ్చితంగా టాబ్లెట్స్ మీద బ్రతకాలి లైఫ్ లాంగ్.
లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాల్సిందే.
సగం ఆ థాటే ఇంకా అనారోగ్యం తీసుకొస్తుంది అనమాట. సో అసలైన నిజం ఏంటి అని అంటే డయాబెటీస్ని కూడా మనం రివర్స్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. అంటే నేను చెప్తుంది రివర్స్ అంటే పూర్తిగా డయాబెటీస్ అసలు లేకుండానే మనం ఫర్దర్గా మనం జీవించవచ్చు, మన లైఫ్ లీడ్ చేయొచ్చు, అవకాశం ఖచ్చితంగా ఉంది.
అవకాశం ఉందలా. అంటే ఆరోగ్య సూత్రాలు పాటించడం వల్లనే.
ఎస్.
ఏంటండి మరి అవి?
సో మెయిన్గా ఇప్పుడు డయాబెటీస్ రావడానికి కారణం ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్స్. సరే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం ఎక్కువసార్లు తీసుకుంటాం, డే డే మొత్తంలో ఎక్కువసార్లు తినడం, లేదా ఎక్కువ ఏదైనా మధ్య మధ్యలో గ్యాప్స్లో మళ్ళీ ఇప్పుడు లంచ్, డిన్నర్, పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి మధ్యలో మళ్ళీ ఏదైనా టీ, ఏదో కాఫీ అలవాటు ఉంటుంది, లేదంటే ఇంకేదైనా స్నాక్స్ తింటాం. ఇలాంటి అలవాటు ఎక్కువ అయిపోయి ఏంటి అని అంటే మనం తిన్నా ఏది తిన్నా ఏది తాగినా అంటే వాటర్ తప్పిస్తే మిగిలిన ఏం తీసుకున్నా మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ జరుగుతుంది.
అవును.
సో టైప్ 2 డయాబెటీస్ అంటే ఏంటి, ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది మన బాడీలో జనరేట్ అవుతుంది, కానీ ఆ కణాలు సరిగ్గా ఇన్సులిన్ని యూజ్ చేసుకోలేకపోతున్నాయి. దాన్ని టైప్ 2 డయాబెటీస్ కింద పరిగణిస్తున్నారు.
ఓకే.
ఒకవేళ ఇన్సులిన్ ప్రొడక్షనే లేదు బాడీలో, మన ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయట్లేదు, అందులో ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ అని ఒక కణాలు ఉంటాయి, దాని నుంచే మనకి ఇన్సులిన్ వస్తుంది.
ఓకే.
సో ఇన్సులిన్ సరిగ్గా ప్రొడక్షన్ లేదు అని అంటే అది టైప్ 1 కింద మనం పరిగణిస్తున్నాం. చిన్నపిల్లల్లో కూడా టైప్ 1 అది చూడొచ్చు. సో ఇప్పుడు ఇన్సులిన్ ప్రొడక్షన్ జరిగి మనం తిన్న ప్రతిసారి మన గ్లూకోజ్ లెవెల్స్ ఏదైతే ఉందో అది మేనేజ్ చేయడానికి ఇన్సులిన్ ప్రొడక్షన్ జరిగి అంటే స్పైక్ అయ్యి అది కంట్రోల్ తీసుకొచ్చి మళ్ళీ అది ఇన్సులిన్ తగ్గి ఆ స్పైక్ తగ్గి మళ్ళీ మనం తింటున్నాం మళ్ళీ పెరుగుతుంది కదా. ఇలా అస్తమాను పెరిగి తగ్గడం పెరిగి తగ్గడం వల్ల మన బాడీ అలవాటు పడిపోతుంది ఆ ఇన్సులిన్ సెట్ అయిన ఇన్సులిన్ లెవెల్కి.
ఆహా!
సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తే ఏమవుద్ది, ఇదే గ్లూకోజ్ని అంటే రోజువారీ తినే సేమ్ అదే మోతాదు ఒక గ్లూకోజ్ని మనకి ఇప్పుడు మెటబలైజ్ చేయాలి అని అంటే ఇన్సులిన్ ఈ మోతాదుకు మించి ఇంకా ఎక్స్ట్రా ప్రొడక్షన్ జరగాల్సి వస్తుంటుంది అనమాట.
హుహు.
అంటే ఈ లెవెల్కి అది కంట్రోల్కి రావట్లేదు, దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటున్నాం.
ఓకే.
సో మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఇన్సులిన్ రెసిస్టెంట్ తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీ మనం పెంచుకోవాలి ఒకటి. తర్వాత ఆహారంలో చిన్న చిన్న మార్పులే, అంటే ఇప్పుడు డయాబెటీస్ మనం ఇది చేయాలి అని అంటే సరే ఏముంది రైస్ మానేయండి అని చెప్తారు అంతే కదా, మాకు చాలా ఇబ్బంది మేము చేయలేము అని అంటారు.
ఆ! అవును. చేయలేం.
అలా ఏం కాదు, కొన్ని పద్ధతులు ఉన్నాయి, నేను చెప్తాను ఇప్పుడు ఖచ్చితంగా.
హ్మ్.
అది పాటిస్తే ఏకంగా డయాబెటీస్ చక్కగా కంట్రోలే కాకుండా రాబోయే రోజులు అంటే మీకు ఫస్ట్ 3 months 4 months control తెచ్చుకుంటారు.
హ్మ్.
ఆ పైనుంచి మనకి టార్గెట్ ఏంటి అని అంటే మనం వాడుతున్న మెడిసిన్ నెమ్మదిగా డోస్ తగ్గించుకోగలగాలి.
ఓహ్!
అంటే తగ్గించగలగాలి అంటే ఆటోమేటిక్గా మనకి లెవెల్స్ తగ్గితే యాజ్ ఏ మీ డాక్టర్ కానీ మేము కానీ తగ్గించగలుగుతాం కదా.
తగ్గించు ఓహ్! తగ్గించొచ్చు. హ్మ్.
తగ్గించిన తర్వాత దీన్ని పూర్తిగా రివర్స్ బ్యాక్ చేసుకొని నార్మల్ లైఫ్ అంటే ఆ ఫుడ్ని తీసుకుంటూ చక్కగా మనం ఎలాంటి ట్రీట్మెంట్ అంటే ఈ డ్రగ్స్ తీసుకోకుండా ఉండడం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ పంచదార తినేస్తాం, మైదా పిండి తినేస్తాం, గోధుమ పిండి తినేస్తాం, లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ తినేస్తాం అంటే అసలు అసలు అదే మెయిన్ ప్రాబ్లం.
<chuckles>
అంటే high saturated fats, high carbohydrates ఉండడం వల్లనే మనకు వస్తుంది.
వచ్చింది.
ఇదివరకు వాళ్ళకి అంటే మన పెద్దలకి అప్పట్లో ఎందుకు రాలేదంటే వాళ్ళు ఇవేం తీసుకోలేదు కాబట్టి వాళ్ళకి రాలేదు. సో మనం అది ఫుడ్డే ఇది ఫుడ్డే కదా, ఏదో నార్మల్ లైఫ్ అంటే తగ్గిన తర్వాత మళ్ళీ తినేయొచ్చా అన్న వాళ్ళకి ఇది ఆన్సర్ చెప్తున్నా.
ఓకే. ఓకే.
సో అది కాదు, నార్మల్గా మీరు రైస్ తీసుకోవచ్చు, రైస్ పూర్తిగా మానే అవసరం లేదు. కాకపోతే రైస్తో పాటు కొన్ని తీసుకోవాల్సి ఉన్నాయి. సో చూడండి, సింపుల్ టెక్నిక్, హై కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు, హై కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు, తర్వాత హై సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోకూడదు. సో ఇవి తప్పిస్తే మరి మిగిలిన ఆప్షన్ ఏంటి? కొంతమంది ఇక్కడ ఏం చేస్తారంటే కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు అన్నారు కాబట్టి పూర్తిగా కార్బోహైడ్రేట్స్ని తగ్గించేస్తున్నారు. అంటే నో కార్బోహైడ్రేట్ ఫుడ్ అంటారు, అలా వెళ్ళిపోతున్నారు, కీటో డైట్స్ అని. అలా వద్దు. అలా అయితే ఏమవుతుందంటే మనకి ఇన్ని సంవత్సరాలు లేదా ఇన్ని జనరేషన్స్గా మనకి బాడీకి కార్బోహైడ్రేట్స్ అలవాటు, సో దాని డైజెషన్ అలవాటు.
అవును.
సో అక్కడి నుంచి మళ్ళీ అది బ్రేక్ డౌన్ అయ్యి గ్లూకోజ్ కింద మనకి కన్వర్ట్ అవుద్ది, మనకి శక్తిని ఇస్తుంది, బాగుంది. మీరు తినడం మానేస్తే ఒకటి మీకు కూడా బాడీకి అది కొత్తది. ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అసలు అది డైజెషన్ చేసే ఒక పద్ధతే మర్చిపోద్ది మన బాడీ. సో రేపు పొద్దున్న నార్మల్ సింపుల్గా కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా దానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవునండి. <chuckles> ఇబ్బంది అవుతుంది.
అండ్ ఈవెన్ ఒకవేళ జెనెటికల్గా నెక్స్ట్ జనరేషన్స్ పాస్ ఆన్ అయింది అనుకోండి, అది ఇంకా ఇబ్బందిగా, అంటే నార్మల్ అన్నమే మనం అరాయించుకోలేకపోవచ్చు, లేకపోతే నార్మల్ సమోసానే ఎంజాయ్ చేయలేకపోవచ్చు మనం.
రైట్.
సో అట్లా మనం మిల్లులో వెళ్ళి ఆడించుకుందాం, అంటే డైరెక్ట్గా వెళ్ళి మనం గోధుమలు అలాగా, యా గోధుమలు, దానికి జొన్నలు యాడ్ చేయొచ్చు, రాగులు యాడ్ చేయొచ్చు, సోళ్ళు అంటాం కదా, సో అలా రాగి మాల్ట్లు తీసుకునే రాగులు అవన్నీ యాడ్ చేసి దాంతో మనం రొట్టిలానో లేకపోతే మిల్లెట్స్ ఏమైనా దానికి యాడ్ చేసి కినోవా అని ఇప్పుడు వస్తుంది.
ఫ్రెష్గా మన కళ్ళ ముందే ఏదైనా తీయించుకొని రావటం మేలు. అవునండి.
సరే అంత అఫోర్డ్ చేయలేదు అన్న వాళ్ళకి పోనీ మనకి ఏమంటారు సామెలు, అరికెలు, గంట్లు అలాంటివన్నీ తక్కువ రేట్కే వస్తుంటాయి కదా, అలాంటివి ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఓకే. అవును.
పూర్తిగా రైస్ మానేమని నేను చెప్పట్లేదు, రైస్తో పాటు ఇది తీసుకోండి. సరే ఇదంతా కాదులేండి, ఓన్లీ రైసు నాకు కర్రీ మాత్రమే అలవాటు ఉంది, పోనీ ఇంకేదైనా సింపుల్గా చెప్పండి అని అంటే ఉంది ఒక పద్ధతి.
అలవాటు.
మనకి ఇప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నామే, HbA1c మీ అందరికీ తెలుసు, 3 నెలల యావరేజ్ తీస్తే మనకి ఎంత ఉంది అనే దాని మీద మన డయాబెటీస్ ఉందా లేదా, కంట్రోల్లో ఉందా లేదా అని తెలుస్తుంది.
అవును.
సో దాన్ని మనం కంట్రోల్ పెట్టడానికే కదా ఇప్పుడు అన్నీ చెప్తున్నాం. మన ఇన్సులిన్ వాడాలన్నా లేకపోతే ఈ మెట్ఫార్మిన్ మన డయాబెటీస్ డ్రగ్స్ వాడాలంటే కూడా మనకు అలానే దేవుడు కూడా ఇచ్చిన ఆహారంలో ఇవి చేసే ఈ పని చేసే ఉన్నాయి.
అవును.
ఏంటి అని అంటే ఒకటి కీరా దోసకాయలు, తర్వాత పంప్కిన్ సీడ్స్ గుమ్మడి గింజలు, తర్వాత పాలకూర. వీటిలో ఏంటంటే పాలకూరలో తర్వాత పంప్కిన్ సీడ్స్లో వైటమిన్ ఈ ఉంటుంది, అది మీ HbA1cని చక్కగా కంట్రోల్ తీసుకొస్తుంది.
ఓకే.
అండ్ ఇప్పుడు చెప్పిన ఆహార పదార్థాల్లో మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి సెన్సిటివిటీని పెంచే ఉంటాయి. సో ఇప్పుడు సరే కొంత లిస్ట్ చెప్తాను చూడండి. బాగా అదే మన ఉడకబెట్టిన గుడ్లు ఫుల్గా విత్ సొనతో పాటు తీసుకోవాలి, అది కొలెస్ట్రాల్ కాదు, మంచి కొలెస్ట్రాల్ తీసుకోండి.
ఆహా!
సో తర్వాత నెయ్యి, తర్వాత మన కీరా దోసకాయలు, తర్వాత ఓట్స్, గ్రీన్ పీస్, అదే మన పచ్చి బఠానీలు, ఆ తర్వాత రాజ్మా, కిడ్నీ బీన్స్ అంటాం రాజ్మా, అలానే మిగిలిన బీన్స్ కూడా చక్కగా మిగిలిన రకాల బీన్స్, చిక్కుళ్ళు, బీన్స్ ఇట్లాంటివన్నీ తీసుకుంటే కనుక ఇవన్నీ కూడా మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించినవే.
బఠానీలు, పచ్చి బఠానీ. అవును. అవును. హుహుహు.
సో మీ ఇష్టం, గుడ్లు పోనీ ఆమ్లెట్ రూపంలో తీసుకోండి, నిద్రకి పనికి వస్తుంది ఆమ్లెట్, ప్లస్ దీనికి కూడా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
సో ఈ ఫుడ్ని మీరు కంపల్సరీగా క్యాబేజీ, కాలీఫ్లవరు, సో బ్రాకోలీ కానీ ఇలాంటి ఇవన్నీ కూడా మీ ఫుడ్ డైలీ ఫుడ్లో ఏదో ఒక రూపంలో ఇంక్లూడ్ చేసుకోండి.
హ్మ్.
ఏదో ఒక్క పదార్థమైనా అట్లీస్ట్ కర్రీ.
ఓకే.
మనం అది వదిలేసి మిగిలినవేమో తీసుకున్నామంటే మళ్ళీ కంట్రోల్కి రాదు, మీ అందరికీ తెలిసిందే.
హ్మ్. ఓకే.
చాలామంది ఎక్కువ పాలకూర కూడా తినరు.
అవును.
సో అట్లా లేదంటే మునగాకు ఉంది, సో మునగాకును కూడా మీరు పౌడర్ రూపంలో చేసుకోవచ్చు.
హ్మ్.
ఎండబెట్టేసి చక్కగా పౌడర్ చేసుకొని ఒక చెంచా యాడ్ చేసుకోండి ఒక ముద్దకి, అన్నంతో పాటు రైస్తో తీసుకోవచ్చు, హాట్ వాటర్లో తీసుకోవచ్చు, మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు.
రైస్‌లోనే. ఇది మామూలుగా హాట్ వాటర్‌లో గూడా తీసుకోవచ్చు కదండీ!
ఇది ఒక మనిషికి డైలీ లిమిట్ ఒక చెంచా.
ఒక చెంచా.
సో అట్లా అని ఇప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఏదైనా రసం చారు దాంట్లో కలిపేస్తారు. బట్ అది కలిపేస్తే అంటే ఇంట్లో 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఉంటే అందులో ఎవరికి ఎంత వెళ్ళింది తెలియదు కదా.
హ్మ్. అవును. సరిపోదు.
సో డైరెక్ట్గా మీరు కలుపుకోవడం బెటర్, ఏదర్ వాటర్లోనో మజ్జిగలోనో లేదా మీ అన్నం గిన్నెలోనో.
హ్మ్.